గౌతమ్ ప్రాణాల్ని కాపాడబోయి ఇంద్ర అయితే తన ప్రాణాలను వదిలేస్తాడు. ఎంత ఎమోషనల్ ఎపిసోడ్, కొద్దిసేపు ఏడుపు కూడా వచ్చేస్తనమాట. ఇంకా ఇంద్ర చనిపోయే ముందైతే గౌతమ్తో మాట్లాడుతూ ఉంటాడనమాట. రే గౌతమ్, నువ్వంటే నాకు చాలా ఇష్టంరా, నాకైతే బతకాలనుందిరా, నువ్వైతే నాలో సగ ప్రాణంరా గౌతమ్, ఇంకో సగ ప్రాణం అయితే ఈ అమ్మాయేరా, ఈ అమ్మాయి అహల్య, నేను ప్రేమించాను, ఇంకా అహల్యకైతే ఎవ్వరు లేరు, ఇంక నుంచి అహల్య బాధ్యత నీదేరా అని చెప్పేసి అహల్య చైన్ అయితే గౌతమ్ చేతిలో పెట్టేసి ఇంద్ర కన్ను మూస్తాడనమాట. అహల్య అయితే చాలా ఏడుస్తుందనమాట. ఇంకా దగ్గరుండి గౌతమే ఇంద్రకైతే దహన సంస్కారాలు కూడా చేస్తాడనమాట. ఇంకో పక్క ఇంట్లో అయితే బామ్మ కూడా చెప్తుందనమాట, ఇంద్ర ఇంకెప్పుడు ఈ ఇంటికి రాడు, ఇంద్ర ఇంటికి వస్తే శవం అవ్వాల్సిందే అనేసి అక్కడ బామ్మ చెప్పడం, ఇక్కడ నిజంగానే మన ఇంద్ర శవం అవ్వడం ఒకేసారి జరిగాయన్నమాట. ఇంకా అహల్య అయితే కళ్ళు తిరిగి పడిపోయిద్ది అనమాట. వెంటనే గౌతమ్ అహల్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అక్కడ డాక్టర్ అయితే ఒక పెద్ద ట్విస్ట్ రివీల్ చేస్తాడు. ఇంకా ఈ అమ్మాయి ఒట్టి మనిషి కాదు నాయన, ఈ అమ్మాయి అహల్య ప్రెగ్నెంట్, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, తను అస్సలు మెంటల్గా డిస్టర్బ్ అవ్వకూడదు అనేసి డాక్టర్ అయితే గౌతమ్కి చెప్తాడనమాట. ఇంకా గౌతమ్ అయితే అహల్యని చూడ్డానికి లోపల రూమ్లోకి వెళ్తాడు. కానీ అహల్య అక్కడ కనిపించదు, ఎక్కడికో వెళ్ళిపోయిద్ది అనమాట. అసలు ఈ బామ్మ ఇంద్ర ఇంట్లోకి వస్తేనే ఒప్పుకోదు, ఇప్పుడు ఇంద్ర ప్రతిరూపం అహల్య కడుపులో పెరుగుతుంది. ఇంకా మన గౌతమ్ అయితే అహల్యని తీసుకొని ఇంటికి వస్తే ఈ బామ్మ ఏం చేస్తో చూడాలన్నమాట. Thank you.